సమ్మర్ సీజన్లో కామన్గా వచ్చే కంప్లైంట్ nose bleeding గురించి తెలుసుకుందాం. ఈ నోస్ బ్లీడింగ్ని ఎపిస్టాక్సిస్ అంటాము. దీనికి గల కారణాలు ముక్కుకు ఏమైనా దెబ్బ తగలడం, అలర్జీస్ ఉండడం, ఇన్ఫెక్షన్స్ ఉండడం, ముక్కు దూలం వంకరగా ఉండడం, ఇన్ఫీరియర్ టర్బినేట్ హైపర్ట్రోఫీ అంటాము. కొన్ని మెడికల్ కండిషన్స్, బీపీ ఎక్కువ ఉండడం, బ్లీడింగ్ డిజార్డర్స్ ఉండడం, బ్లడ్ థిన్నర్స్ వాడడం, లివర్ డిజీజ్ ఉండడం, ఆల్కహాల్ కన్జంప్షన్ ఎక్కువగా ఉండడం. టూ టైప్స్ ఉంటుంది, యాంటీరియర్ అండ్ పోస్టీరియర్ అంటాము. యాంటీరియర్ అంటే ముక్కు ముందు భాగం నుంచి అయ్యేది ఒక రకం అయితే, వెనక భాగం నుంచి అయ్యేది రెండో రకం. ముక్కు ముందు భాగం నుంచి అయ్యేది చాలా మైల్డ్గా దానంతదే తగ్గిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. వెనక భాగం నుంచి అయ్యేది మాత్రం చాలా సివియర్గా ఉంటుంది, చాలా రక్తస్రావం ఎక్కువవుతుంది. బీపీ ఉన్న పేషెంట్స్లో కామన్గా ఇది చూస్తాం. కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ ఏంటంటే ముక్కు డ్రై అవ్వకుండా చూసుకోవడము, పొడి వాతావరణంలో ఉన్నప్పుడు తేమ పెంచే సాధనాలు హ్యూమిడిఫైయర్స్ వాడుకోవడము, సైనస్ ఇన్ఫెక్షన్ కానీ నేసల్ ఇన్ఫెక్షన్స్ కానీ ముక్కు దూలం వంకర ఉంటే దాన్ని సరి చేసుకోవడం కానీ ఇవి చేసుకున్నా కానీ కంట్రోల్ అవుతుంది. వాటర్ ఎక్కువ తాగడము, బీపీని అదుపులో ఉంచుకోవడము, స్మోకింగ్ డ్రింకింగ్ చేయకపోవడము. కొంతమందికి హ్యాబిచువల్గా ఇట్లా ముక్కు ఊరికూరికే పిక్ చేస్తుంటారు, అది చేయకపోవడం. కొంతమంది బాగా ముక్కు గట్టిగా చీదుతుంటారు, అట్లా కూడా చేయకుండా ఉండడం వల్ల దాన్ని అవాయిడ్ చేయొచ్చు. సో ఏదైనా సందర్భంలో ఇలా ముక్కు నుంచి రక్తస్రావం అయితే ఫస్ట్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పానిక్ అవ్వకూడదు. కూర్చొని ఫేస్ ఇట్లా ముందుకు వంచి నోస్లో సాఫ్ట్ పార్ట్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు గట్టిగా ఇట్లా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇట్లే పించ్ చేసి నోటితోని గాలి తీసుకోవాలి. సో అలా చేయడం వల్ల ఈ రక్తస్రావం అనేది కంట్రోల్ అవుతుంది. ఐస్ ప్యాక్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ముక్కు మీద ప్రెషర్ పెట్టకూడదు. చిన్నపిల్లల్లో మనకు తెలియకుండానే వాళ్ళు నోస్ పిక్ చేస్తుంటారు. చిన్నపిల్లల చేతులకు గోర్లు ఎప్పటికప్పుడు తీసేస్తుండాలి. ఈ గోర్లు తీసేస్తే వాళ్ళు నోస్ పిక్ చేసినప్పుడు లేకపోతే నోస్ ఇట్లా ఇరిటేషన్ అనిపించినప్పుడు చేతులు పెట్టినప్పుడు ఆ గోర్ల వల్ల ఇంజురీ అనేది అవ్వడానికి ఆస్కారం ఉండదు.